కాంగ్రెస్ రెండేళ్ల పాలన సందర్భంగా ఉమ్మడి మహబూబ్ నగర్లో నిర్వహించిన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన తీరుపై మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఫైర్ అయ్యారు. సీఎం చేసింది చేయబోయేది చెబుతారనుకుంటే ఎప్పట్లాగే కేసీఆర్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని మండిపడ్డారు. మంచి పనులు చేయలేదు కనుకే సీఎం సభకు జనం రాలేదన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఏమీ చేయలేదని సీఎం పచ్చి అబద్ధాలు మాట్లాడారని అన్నారు. కల్వకుర్తి, నెట్టెంపాడు పూర్తి చేసింది కేసీఆర్ కాదా అని ప్రశ్నించారు. పది శాతం పనులు పూర్తి చేస్తే పాలమూరు రంగారెడ్డిని ఎందుకు పూర్తి చేయటం లేదో సీఎం చంద్రబాబు సీఎం కేసీఆర్ చెప్పాలన్నారు. అలాగే ఆరు గ్యారెంటీలు అమలు చేయనందుకు విజయోత్సవాలు చేసుకుంటారా అంటూ శ్రీనివాస్ గౌడ్ ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి గారు నిన్న రెండు సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు మా పాలమూరు జిల్లా నుంచి విజయోత్సవాలు అని చెప్పి ప్రారంభించుకున్నారు. సరే, మేము అనుకున్నాం విజయోత్సవాలంటే రెండు సంవత్సరాలు ఏమేమి చేసిందో చెప్తారు. కేసీఆర్ గారిని తిట్టడం తప్ప ఏం లేదు, బీఆర్ఎస్ పార్టీని తిట్టడం తప్ప. అందుకే ప్రజలు కూడా విసుగొచ్చి ప్రజలు కూడా రాలేదు. ప్రజలు ఎట్లా వస్తారు? ఒక మంచి మాటలు మాట్లాడితే వస్తారు, ఒక మంచి పనులు చేస్తే వస్తారు. పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేసింది ఎవరు? వట్టెం రిజర్వాయర్ కట్టింది ఎవరు? ఉదండపూర్ రిజర్వాయర్ కట్టింది ఎవరు? కరివెన రిజర్వాయర్ కట్టింది ఎవరు? నార్లపూర్ కట్టింది ఎవరు? ఐదు రిజర్వాయర్లు కట్టింది టీఆర్ఎస్ ప్రభుత్వం కాదా? తొంభై శాతం పనులు కంప్లీట్ చేసింది కేసీఆర్ కాదా? కేవలం పది శాతం కంప్లీట్ చేస్తే ఇవాళ జిల్లా సస్యశ్యామలమయ్యేది. పది సంవత్సరాలు మా పార్టీలో ఉండి అసలు ఏం కాలేదంటాడు. ఇంకో ఆయన సంబంధం లేని శాఖతో అసలు లేదంటాడు. ముఖ్యమంత్రి గారు అయితే అసలు ఏమీ అభివృద్ధి కాలేదంటారు. అసలు నేను అడుగుతా ఉన్నాను, మీరేం చేసారో చెప్పండి. ఈ రెండు సంవత్సరాల్లో మీరేం చేసింది చెప్పండి. ఈ ఆరు గ్యారెంటీలు తుంగలో తొక్కినందుక, లేదంటే ఎస్సీ డిక్లరేషన్ అమలు చేయనందుక, పన్నెండు లక్షల రూపాయలు రైతు బంధు ఖాతాలో జమ చేస్తాం అని చెప్పి జమ చేయనందుక, దళిత బంధు ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి ఇవ్వనందుక, ఎస్టీలకు కూడా ఇస్తామని చెప్పిర్రు ఇవ్వనందుక, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానా అని చెప్పి.